బా, లైఫ్లో ఫస్ట్ టైం నాన్ వెజ్ ఊరగాయ తిన్నాము. నాన్ బాగున్నదా?
భలే ఉంది నాన్న.
భలే, అరే భలే ఉన్నదన్నాడు మా వాడు. ఊరగాయ బాబాయ్ గారు ఊరగాయ ఫుడ్ on farmబాబాయ్ ఆయన. Hello friends, food on farmబాబాయ్ ఉన్నారు కదా, ఆయనవి పికిల్స్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టడం జరిగింది. ఆర్డర్ పెట్టిన 6 రోజులకైతే మనకు ఊరగాయలు అయితే చేతికి వచ్చాయి. ఎలా ఉంది ఏంది అనేది వీడియో అయితే కంటిన్యూగా చూడండి, ఖచ్చితంగా బాగుంటుంది. కొంతమంది మైనస్గా చెప్తున్నారు, కొంతమంది ప్లస్గా చెప్తున్నారు, కొంతమంది యావరేజ్గా చెప్తున్నారు. సరే, ఫస్ట్ టైం ఎందుకు అన్నీ ఒకేసారి పెట్టేయడం అని నేను ఒక 3 పికిల్స్ అయితే పెట్టుకున్నాను. దాంట్లో వచ్చి నాకెంతో ఇష్టమైన వంకాయ, అలానే మాగాయ అంటే మామిడికాయ, ఇంకొక ఐటెం ఏదో మామిడికాయ. ఫస్ట్ అయితే నాకు తెలియదు కానీ ఓపెన్ చేసినాక తెలిసింది. కంటిన్యూగా చూడండి, అందుకని ముందు వివరం చెప్తున్నా వీడియో ముందు. తర్వాత వచ్చి చికెను, ఇంకా టేస్ట్ ఏంది వీడియో అయితే మీరు కంటిన్యూగా చూడండి, అర్థమవుతుంది. హలో ఫ్రెండ్స్, ఫుడ్ ఆన్ బాబాయ్ గారిది మనం పికిల్స్ అయితే తెప్పించుకున్నాము. ఇది మాగాయ. మాగాయ అంటే ఏదో కానీ అది ఆయన దాంట్లో అంటే స్పెషల్గా ఉన్నదని పెట్టడం జరిగింది. మళ్ళీ వచ్చి వంకాయ పికిల్. వంకాయ అంటే నాకు ఏ విధంగా చేసినా కూడా వంకాయ అంటే చాలా ఇష్టము. ఇది పికిల్ అనేది చూద్దాము. ఇకపోతే నాన్ వెజ్లో వచ్చి ఒకటి పెట్టాను, ఫస్ట్ టేస్ట్ చూసి నెక్స్ట్ కావాలంటే మళ్ళా చేద్దామని బోన్లెస్ చికెన్ పికిల్ అయితే పెట్టడం జరిగింది. పైగా బాబాయ్ గారిది వీడియోలు మనం రెగ్యులర్గా ఫాలో అవుతుంటాము. ఆయన మీద అభిమానంతో వాళ్ళ బిజినెస్లో మనం ఒక చేసినట్టు ఒకసారి అయితే పెట్టాను. టేస్ట్ బాగుంటే మళ్ళా మళ్ళీ పెట్టుకుందాము. పోతే ఇప్పుడు ఫిక్ బిజినెస్ అంటే ఈ పికిల్ వీడియోస్ కాబట్టి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. సరే, మనం ఒకసారి ట్రై చేసి ఖచ్చితంగా ఎలా ఉందో టేస్ట్ కూడా పంచుకుందాము. ప్యాకింగ్ అయితే బాగా చేశారు, నీట్గా ఉన్నది, ఏమి ఇబ్బంది లేదు. ఎట్టొస్తాయి ఊరగాయలు అని అనుకుంటున్నాము, బాగున్నాయి. నాకైతే ఫస్ట్ ఈ మాగాయ అనేది తినాలని ఉన్నది, కానీ ఆ మాగాయ అనేది నాకు ఆ నెట్లో కూడా చూపించినారు. మరి ఏందో ఇది ఓపెన్ చేద్దాము సస్పెన్స్గా. ఫస్ట్ అయితే మనం చికెన్ పికిల్ అయితే ట్రై చేసేద్దాము ఎలా ఉందో. ఇలా పక్క పెట్టి ప్యాకింగ్ కూడా బాగున్నది.
నాన్న, నీకే ఊరగాయ అంటే ఇష్టం నాన్న?
చిన్నప్పటి నుంచి నాకేమో మామిడికాయ ఊరగాయనే ఇష్టం. మామిడికాయ నిమ్మకాయ అంటే బాగా ఇష్టం. నిమ్మకాయలు అయితే తాత పెద్ద పెద్ద నిమ్మకాయలు తెచ్చి నాన్నమ్మ కాడ ఊరగాయ పిచ్చి పెట్టేవాడు. కాకపోతే పెద్ద అయినాక ఇప్పుడు నాన్ వెజ్లు అది ఇది గోగాకు కూడా బాగా ఇష్టం నాకు. అయితే నాన్ వెజ్ నా లైఫ్లో ఫస్ట్ టైం ఇదే తిన్నాం నాన్ వెజ్లో. అది బాబాయ్ గారి మీద ఆయన వంటలు బాగా చేస్తాడు కాబట్టి చూద్దాము ఎలా ఉంటుందో ఏమో, టేస్ట్ ఎట్లుంటుందో. కవర్లు అటు పెట్టేసి ఊరగాయ టేస్ట్ చేయడానికి వేడి వేడి రైస్ అయితే చేపించాను. వేడిగా ఉంది రైస్ కూడా. ఫస్ట్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ట్రై చేసేద్దాము.
వాసన భలే ఉంది నాన్న.
అప్పుడే వాసన కూడా స్టార్ట్ అయిపోయింది. మా వాడికి వాసన కూడా భలే ఉన్నదంట. ఫస్ట్ మా వాడికే తినిపిద్దాము. అబ్బో బా, లైఫ్లో ఫస్ట్ టైం నాన్ వెజ్ ఊరగాయ తిన్నాము. నాన్ వెజ్ ఊరగాయ ఎందుకంటే మా నాన్న చిన్నప్పటి నుంచి కూడా ఒక క్రమశిక్షణ పెట్టేవాడు, నాన్ వెజ్ ఊరగాయ కానీ డీప్ ఫ్రై కానీ తినొద్దని. అందుకని ఎప్పటి నుంచో కూడా మాకు నాన్ వెజ్వి పికిల్స్ ఎప్పుడు అలవాటు లేదు. బాగున్నదా?
భలే ఉంది నాన్న.
భలే, అరే భలే ఉన్నది అన్నాడు మావాడు. ఒక్కరవ ఉప్పు తక్కువ ఏమో అనిపిస్తుంది. సరే, అది పెద్ద ప్రాబ్లం కాదు. ముక్క అయితే బాగా హార్డ్గా ఉన్నది. పికిల్లో ముక్క మనం ఎప్పుడు తినలా. వచ్చేయండి వచ్చేయండి ఊరగాయ, బాబాయ్ గారు ఊరగాయ, ఫుడ్ ఆన్ ఫామ్ బాబాయ్. ఆయన చెప్పేటట్టయితే ఇటు తిని భలే ఉన్నది అంటాడు. కాబట్టి ఇది కూడా బాగున్నది. బాబాయ్ గారు ఫుడ్ బిజినెస్లో, ఈ పికిల్ బిజినెస్లో మంచి దుమ్ము లేసిపోయే క్రేజ్లో ఉన్నారని ట్రెండింగ్లో కూడా ఉన్నాయి బాబాయ్ గారు. మనకైతే 6 రోజులకు వచ్చింది. చికెన్ పికిల్ అయితే సూపర్. దీనికైతే ఇంక మాటలు లేవు, అదిరిపోయింది. ఎట్లా సూపర్ ఉందా?
భలే ఉంది నాన్న.
చికెన్ అయితే సూపర్. ఇదే ఫస్ట్ టైం లైఫ్లో నేను తిన్నా. నేనే తినలా కాబట్టి మీకు ఎప్పుడు పెట్టుంటాను, మీరు తినలా. కేవలం బాబాయ్ గారి అభిమానం మీద ఈ పికిల్ తెచ్చుకోవడం. నాన్ వెజ్ అయితే మేము ఎప్పుడు పికిల్ తినేదే లేదు. ఆయన కోసం తెప్పించుకొని వాళ్ళ బిజినెస్లో మనం ఒక వంతు సాయంగా.
వీడియో తీస్తున్నాను.
నెక్స్ట్ అయితే వంకాయ అయితే ట్రై చేద్దాము. బా, ఇది ఏందిరా ఇది మాగాయ అంటే ఓకే, ఇది వంకాయే. ఆ వంకాయ కదా ఇప్పుడు మనం చేసింది.
వంకాయ.
వంకాయ పికిల్ అయితే ట్రై చేస్తున్నాము. వంకాయ ముక్క కూడా చాలా బాగుంది. ఫస్ట్ చికెన్ అయితే మా వాడికి పెట్టినా కానీ వంకాయ భలే ఉన్నది. వంకాయ సూపర్. అబ్బా వంకాయ అయితే బాగున్నది. అబ్బా వంకాయ పికిల్ కూడా లైఫ్లో ఫస్ట్ టైం నేను వంకాయలో దాదాపు ఒక 10 రకాల వంటలు తెలుసు నాకు. 10 రకాలు కూడా టేస్ట్ చేస్తున్నాను. కానీ ఫస్ట్ టైం వంకాయ పికిల్ తినడం చాలా బాగుంది. ఖచ్చితంగా అయితే ట్రై చేసి ఇచ్చు మీరు వంకాయ అయితే. చికెన్ కూడా బాగుంది. చికెన్ నేను ఎక్కడ తినలేదు కాబట్టి అదైతే నాకైతే 100% నచ్చింది. కానీ వంకాయ మటుకు 10 రకాల ఐటమ్స్ నేను ఇప్పటి వరకు వంకాయలో తినుంటా కానీ ఇదైతే చాలా బాగా అనిపిస్తుంది. సూపర్గా ఉన్నది. ముక్క ముక్కకి మధురం అదిరిపోతుంది. వచ్చేయండి వచ్చేయండి. లేకపోతే ఆన్లైన్లో ఫుడ్ అండ్ బాబాయ్ పికిల్స్ అయితే పెట్టేయండి. వంకాయ అయితే సూపర్గా ఉన్నది. వేడి వేడి అన్నంలో ఊరగాయ వేసుకొని తింటుంటే చెమటలు కక్కుతున్నాయంటే. అబ్బా వంకాయ అయితే మళ్ళీ పెడతా. చికెన్ కూడా బాగానే నచ్చింది నాకు. చికెన్ కూడా మళ్ళా 1 కేజీ పెట్టాలి సార్. నేను అన్నీ 250 గ్రామ్స్ మటుకే ట్రైల్ చూద్దాము అని ఎప్పుడు ఇంట్లో నిమ్మకాయ అలానే మామిడికాయ మట్టుకే మేము ఊరగాయ పెట్టించుకుంటాము మా వైఫ్ కాడ. ఫస్ట్ టైం బయట ఊరగాయలు మనం ట్రై చేయడం. బా టేస్ట్ అయితే సూపర్గా ఉన్నది వంకాయ. బాబాయ్ టాలెంట్కి సూపర్గా వచ్చింది వంకాయ. అబ్బా ఇంకా మాగాయ అంట. మాగాయ అంటే ఏందో చూడాలి ఇంక దాన్ని. అప్పుడైతే ఆవేశంగా పెట్టేసిన ఆన్లైన్లో. సూపర్గా ఉన్నది వంకాయ పికిల్ అయితే. చికెన్ అయితే సూపరు. రెండు అయితే హ్యాపీ. నేను తెప్పించుకునే దానికి కొంచెం రేట్ ఎక్కువ అనిపించింది కానీ టేస్ట్ అయితే వర్తే. మాగాయ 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 పేరేందో తెలియదు మాకు. ఆ నెట్లో ఏదో కలర్ఫుల్గా ఉంటే చేసా. మరి తెలిసిన కూరగాయ ఏమో చూద్దాము. 6 రోజులు ముందు చేసా, నాకు గుర్తులేదు. మాగాయ మాగాయ ఏం మాగాయో మాగాయ ఒక టమాటా ఊరగాయ.
మామిడికాయలోనే ఏదో ఐటమ్ కానీ, అబ్బా పులుపు మామిడికాయలోనే ఏదో ఐటమ్ కానీ సూపర్గా ఉన్నది. ఇది కూడా పుల్లగా. దీని టేస్ట్ కూడా అవి చూసినావు, చికెన్ చూసినావు, బాగున్నదా?
మ్మ్. భలే ఉన్నది ఇది.
పుల్లగా. నైనా బాబాయ్ స్టైల్లో చెప్దాం ఒకసారి, పుల్లగా ఉన్నది కాబట్టి. అబ్బా అమోఘం, అదిరిపోయింది, పుల్లగా ఉన్నది. మామిడికాయ ఇష్టపడే వాళ్ళకి ఈ మాగాయ అనేది సూపర్ నాకు తెలిసి. బాగున్నది టేస్ట్. వంకాయ కన్నా కూడా వంకాయ బాగా అనిపించింది, కానీ ఈ పులుపు వంకాయని డామినేట్ చేస్తుంది. బాగున్నాయి. మనం ఫస్ట్ టైం బాబాయ్ గారు ఊరగాయలు తిన్నా కూడా టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా ఉన్నాయి ఐటమ్స్ బాబాయ్ కాడ, ఖచ్చితంగా అవన్నీ కూడా నెక్స్ట్ మళ్ళీ ట్రై చేద్దాము. ఇప్పుడు టేస్ట్ చేద్దామని కొంతమంది బ్యాడ్గా చెప్తున్నారు, కొంతమంది బాగున్నాయి అంటున్నారు, కొంతమంది యావరేజ్ అంటున్నారు. ఏదైనా ఫుడ్ విషయంలో మనమే తిని చూసుకొని తర్వాత ఆర్డర్ పెట్టుకోవాలి ఏదైనా. అందుకని చూశాను. బాబాయ్కి అయితే 100కు 100 మార్కులు వేసేయచ్చు. ఎందుకంటే నాన్ వెజ్ పికిలు నేను ఇప్పటి వరకు తిన్నా, ఫస్ట్ టైం తిన్నా కాబట్టి నాకు చాలా బాగా అనిపించింది. మా వాడు కూడా బాగున్నాయి అంటున్నాడు. అబ్బా మా వాడికైతే చెమటలు, వేడి వేడి అన్నంలో చెమటలే చెమటలు. అబ్బా ఏదో మా పక్క కొండ మామిడికాయలు అంటాం, అలాంటి పులుపు మామిడికాయలు కానీ పుల్లగా అదరేస్తున్నట్టే. మొత్తానికైతే బాబాయ్ గారి ఊరగాయలు సక్సెస్ఫుల్, మాకైతే బాగా అనిపించినాయి. మా ఫ్యామిలీ కూడా తినాలి, ఫస్ట్ టైం మేమే తింటున్నాము. బాగుంటే బాబాయ్ గారి పికిల్స్ కంటిన్యూగా ఆర్డర్ పెట్టుకుని తినేద్దాము. బాగా బాబాయ్ గారి వ్యాపారం కూడా బాగా డెవలప్ అయిపోవాలి పికిల్స్లో. సరే సరే ఫ్రెండ్స్, బాబాయ్ గారి పికిల్స్ అయితే దుమ్ములేసిపోయాయి. నాన్ వెజ్లో చికెన్ ఉంది, నేను ఇదే లైఫ్లో ఫస్ట్ టైం తినడము. అది బాబాయ్ గారి చేతుల మీద చేసిన ఊరగాయ తినాలని రాసి పెట్టుందేమో. నా లైఫ్లో ఇంతవరకు ఇప్పటి వరకు ఎప్పుడు నేను ఇంతవరకు చికెన్ ఊరగాయ తినలేదు, ఫస్ట్ టైం తినడం. అందుకనే చాలా హ్యాపీగా ఎంతో ఎగ్జైట్మెంట్గా ఓపెన్ చేసి ఫస్ట్ చికెన్ ఊరగాయ తిన్నాము. అది వీడియోలో మీరు ఆల్రెడీ ఇప్పుడు చూసుంటారు. అద్భుతంగా ఉంది టేస్ట్. ఒక్క పాయింట్ కారం అనిపిస్తుంది కానీ మా వాడికి, నాకైతే హ్యాపీగా జరిపింది. అంటే చిన్నపిల్లలు కొద్దిగా కారం అనిపిస్తుంది. రెండోది వచ్చి వంకాయ.
వంకాయలో నాకు 10-15 రకాల ఐటమ్స్ తెలుసు. కూరలో కానీ దాన్ని ఏ విధంగా చేసుకొని తినాలని నాకు చాలా ఇష్టం. నాన్ వెజ్లో కూడా వంకాయ వాడతాను నేను. అలాంటిది ఫస్ట్ టైం లైఫ్లో వంకాయ పికిల్ తిన్నాము. అస్సలు అదిరిపోయింది, చాలా బాగుంది. ఇంకా మాగాయ అని ఉంటే నేను పెట్టినా కానీ దాని వివరం నాకు తెలియదు. సరే ఏందో తిని చూద్దామనే ఉద్దేశంతో రానీలే అని మట్టుకు నేను ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టాను. వచ్చాక మాగాయ అని ఓపెన్ చూస్తే మామిడికాయ కానీ, అంటే మా పక్క కొండ మామిడికాయలు ఆ విధంగా ఉంటాయి పులుపుగా, ఆ మామిడికాయ కానీ ఈ రెండింటిని డామినేట్ చేసి అది అద్భుతంగా అనిపించింది. మా వాడికి కూడా సూపర్గా ఉంది. బాబాయ్ ఊరగాయలు అయితే బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఖచ్చితంగా అయితే తెప్పించుకొని హ్యాపీగా తినేయచ్చు. ఇది నా ఒపీనియన్. నాకు చాలా సంతోషం అనిపించింది. నేను నెక్స్ట్ ఇంకా మటన్ అవన్నీ కూడా బాబాయ్కి పెట్టి చికెన్ అయితే 1 కేజీ తెప్పించుకోవాలనుకున్నాను. ఇప్పుడు వచ్చి 250 250 గ్రామ్స్ 3 రకాల ఐటమ్స్ తెప్పించాను. చికెను వంకాయ 2 తెప్పిస్తాను మళ్ళీ. చాలా బాగా అనిపించింది. ఖచ్చితంగా బాబాయి మీరు హ్యాపీగా ధైర్యంగా తెచ్చుకోవచ్చు. అలానే మన వీడియోలు కూడా కంటిన్యూగా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. బాయ్. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.